ఆకాశ వైఖరిని వివేచించారు కదా. ఆకాశ వైఖరిని వివేచించి మీరు ఏమి జాగ్రత్తలు తీసుకోవాలో అన్ని జాగ్రత్తలు తీసుకున్నారు. పొలములో ధాన్యమున్నది, దుల్లగొట్టిన ధాన్యమున్నది, బస్తాలలోకి ఇంక ఎత్తలేదు. వాతావరణం చూస్తే మోపైనటువంటి వర్షం కురిసేలా ఉన్నది. రైతు ఏమి చేయును? రూపాయి కాడికి రెండు రూపాయల జీతమునిచ్చి మనుషులను పురమాయించుకుని ధాన్యమును బస్తాలలోనికి ఎత్తుకుని రైతు తన ఇంటికి తీసుకుని పోవును. అట్టి జాగ్రత్తలు తీసుకునను. ఆకాశ వైఖరిని వివేచించేటువంటి మనుషులు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. అలాగనే దేవుని యొక్క మాటలు మనకు తెలియజేస్తున్నాయి. ఈ కాలములేమిటి, ఈ సూచనలేమిటి, నువ్వు పరిశీలించి నీవేమి జాగ్రత్తలు తీసుకోవాలి. పిల్లరా, ఈ దూరశ్రవణ యంత్రము ద్వారా ఏ చోట నుండి నీ వాక్యం వింటున్నా కానీ పరిశీలన చేయి. నీకు దేవుడు బుద్ధి జ్ఞానమును అపారమితంగా ఇచ్చాడు. నీ బుద్ధి జ్ఞానమును ఉపయోగించి నువ్వు అనేక కార్యక్రమాలు చేస్తున్నావు. కానీ నువ్వు గ్రహించవలసింది ఏంటంటే, నువ్వు తెలుసుకోవలసింది ఎక్కడికి నువ్వు నీవు గమ్య స్థానమును నిర్ణయించుకుని నడుస్తున్నావు. దాని కొరకు కొద్ది సమయము ఈ మాటలు వినడానికి మీ హృదయములను తిప్పుకొనండి. దేవుని వాక్యములో మత్తయి రాసిన సువార్త పదహారవ అధ్యాయము రెండవ వచనము మూడవ వచనం. సాయంకాలమున మీరు ఆకాశము ఎర్రగా ఉన్నది గనుక వర్షము కురియదనియు, ఉదయమున ఆకాశము ఎర్రగాను మబ్బుగాను ఉన్నది గనుక నేడు గాలి వాన వచ్చుననియు చెప్పుదురు కదా. మీరు ఆకాశ వైఖరి వివేచింపనెరుగుదురు గాని ఈ కాలముల సూచనలను వివేచింపలేరు. మీరు ఆకాశ వైఖరిని వివేచింపగలిగినటువంటి వారుగా ఉన్నారు అని చెప్పి ఉన్నాడు. వైఖరి అంటే ఏమిటి? నడక, ప్రవర్తన అని అర్థం. ఆ మనుషుడు నడిచేటువంటి నడక, అలాగే ప్రవర్తన. మీరు ఆకాశ వైఖరి వివేచింప నెరుగుదురు. అవును, చాలా మంది ఆకాశ వైఖరిని వివేచించేటువంటి జ్ఞానము కలిగినటువంటి వారుగా ఉండినవారు. స్త్రీలు బాగుగా పసిగట్టగలరు. వారు ఇంటిలో ఉన్నటువంటి బట్టలు ఈరోజు ఎలాగైనా క్లీన్ చేసేయాలి. అలా నిర్ణయించుకున్నప్పుడు వారు బయటకు వచ్చి వారు ఆకాశము చూస్తారు. ఎండగా ఉందా ఈ దినము, వర్షం వచ్చేలా ఉందా అని వారు పరిశీలన చేస్తారు.
రెండవ వచనము మొదటి లైన్ చూస్తే, సాయంకాలమున మీరు ఆకాశము ఎర్రగా ఉన్నది గనుక వర్షము కురియదు అని చెబుతారు. ఉదయకాలమున ఆకాశము ఎర్రగా ఉన్నది మరియు మబ్బుగా కూడా కనబడుచు ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా నేడు గాలి వాన వచ్చును అని చెప్పగలుగుతున్నారు కదండి. వారు చూచి, కళ్ళతో చూచి పసిగట్టి గమనించి మరీ ఇంత వివరముగా ఆకాశ వైఖరుల గురించి చెప్పగలుగుతుంటున్నారు. ఇప్పుడు టెక్నాలజీ మారిపోయిందండి. మన సెల్ ఫోన్లలో కూడా వాతావరణం సంబంధించినటువంటి సూచనలు ఇవ్వబడుతూ ఉన్నవి. ఇలాగున మనుషులందరిలో జ్ఞానము పెరిగిపోయింది. భూమి మీద ఉండి మాత్రమే కాదు, ఆకాశంలోనికి సైతం వెళ్ళి ఆశ్చర్యకరమైనటువంటి సంగతులను సైతము పరిశీలిస్తున్నారు నేటి జనము. అవునంటారండి? ఖగోళ జ్ఞానము సంపాదించుకోవడానికి మనుషులు ప్రయత్నాలు చేస్తున్నటువంటి దినాలు ఇవి. ప్రభు అని యేసుక్రీస్తు వారు చెప్పేటువంటి మాటల యొద్దకు మనము వచ్చినట్లయితే, మీరు ఆకాశ వైఖరుల్ని బాగానే వివేచించగలిగారు, కానీ అసలు వివేచించవలసినటువంటి విషయములను మాత్రం వివేచించట్లేదు. నిజమే, ఈరోజు చాలామంది జీవితాలలో వేటికి వేటికో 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 సమయం ఉన్నది, కానీ ప్రాముఖ్యమైనటువంటి దేవుని మాటలు వారి హృదయంలోనికి వెళ్ళడానికి సమయము లేదండి మనుషులకి. లోకములో మనుషులు బిజీ అయిపోయారు. ఏది ప్రాముఖ్యమైనదో దానిని విడిచిపెట్టేశారు, దానిని మర్చిపోయినటువంటి వారుగా ఉన్నారు. ప్రభువారు ఇదే విషయాన్ని ఆ రోజు మాట్లాడారు. ఇదే విషయాన్ని ఈరోజు ఆయన అనేక రూపాలలో అనేక విధములుగా ప్రజలందరితోనూ మాట్లాడుతున్నారు. ఏమి వివేచించాలి మనుషుడు? ఈ కాలం ఏమిటో వివేచించాలి. ఈ కాలమునకు ఇవ్వబడేటువంటి సూచనలు ఏమిటో వివేచించాలి. ఈ కాలం ఏమి కాలం అండి? ఇది ముగింపు కాలము. మనమున్నది చివరి గడియ అని దేవుని వాక్యము తెలియజేస్తూ ఉన్నది. మనమున్నది అంత్య దినములలో అని వాక్యము తెలియజేస్తున్నది. తిమోతికి అపోస్తలుడైన పౌలు గారు రాసేటువంటి రెండవ పత్రిక మూడవ అధ్యాయం మొదటి వచనంలో అంత్య దినము. యోహాను రాసేటువంటి మొదటి పత్రిక రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము చూడండి. ఇది చివరి గడియ, ప్రభు వచ్చేటువంటి దినము అని అర్థమవుతుంది. ఈ చివరి కాలములో మనమున్నాము. ఈ చివరి కాలములో ఏమి సూచనలు ఇవ్వబడ్డాయి? రాసేటువంటి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయంలోనికి మూడవ వచనం, ఆయన ఒలివల కొండ మీద కూర్చుండి ఉన్నప్పుడు శిష్యులు ఆయన వద్దకు వచ్చి, ఇవి ఎప్పుడు జరుగును, నీ రాకడకును ఈ యుగ సమాప్తికి సూచనలు. గుర్తుంచుకోండి, ఏం పదమది? సూచనలు.
ప్రభువారు చెప్తున్నారు ఆరవ వచనములో, మీరు యుద్ధములను గుర్చియు యుద్ధ సమాచారములు గుర్చియు వినబోచున్నారు. యుద్ధాలు జరుగుతాయి ఆయన ఇచ్చిన సూచన ఇది. అవును, యుద్ధాలు జరుగుతూ మీరు విన్నారు. ఇస్రాయేలీలకి గాజా ప్రాంత నివాసులకు యుద్ధం జరగడం మీరు ఎరగరా? కశ్మీరులో జరుగుతున్నటువంటి యుద్ధమును గురించి మీరు వినలేదా? ఆపరేషన్ సింధూర్ అనేటువంటి విధానము భారతదేశ నాయకులు ప్రతిపాదించిన విషయం మీరు ఎరగరా? ఇలాగన ఆయా చోట్ల యుద్ధములు జరుగుచూ వస్తున్నవి. ఇక్కడ రాయబడింది మీరు వినబోదురు. మనం విన్నామా, చూసామా? టీవీలలో చూడడం సైతము జరిగింది. ప్రభువు చెప్పినటువంటి మాట, యుద్ధములు జరుగును, వాటిని గురించి మీరు వింటారు, మీరు చూస్తారు. మనం వింటున్నాం, చూస్తున్నాము కూడా. యుద్ధములు అనబడేటువంటి సూచనలు మీకు ఇవ్వబడము జరిగి ఉన్నది. తర్వాత ఏడవ వచనం, జనము మీదకి జనము, రాజ్యము మీదకి రాజ్యము లేచును. ఒక ప్రాంతమని లేదు, ఇది అన్ని చోట్ల ఉంది. ఎంతమంది ఈ దినాలలో జనము మీదకి జనము లేచి చంపుకోవట్లేదు, బుర్రలు బద్దలు కొట్టుకోవట్లేదు? మీరు చూడలేదా? ఇంటిలో ఉన్నవారే ఒకరినొకరు పోరాటము చేసుకుంటున్నటువంటి దినాలలో మనం ఉన్నాం. అక్రమము విస్తరించుట చేత అనేకుల ప్రేమ చల్లారిపోవును, మనుషులలో ప్రేమలు చల్లారిపోవును అని చెప్పారు. అలాగనే నేటి దినాలలో మనుషులలో ప్రేమ అనురాగములనేవి చల్లారిపోయినవి. స్వార్థము అనేది ఎక్కువైపోయింది. ఒకప్పుడు ఎంత ప్రేమ అనురాగాలతో ఉండేవారు కుటుంబాలు. ప్రేమలు ఎక్కడ ఉన్నాయంటే డబ్బు దగ్గర ఉన్నవి ప్రేమలు. మరియు ప్రేమలు మనుషుల మధ్య కులాలలో ఉన్నది ప్రేమలు. అక్రమము విస్తరించిపోయింది, ప్రేమలు చల్లారిపోయినవి. ఆకాశ వైఖరిని వివేచించారు కదా. ఆకాశ వైఖరిని వివేచించి మీరు ఏమి జాగ్రత్తలు తీసుకోవాలో అన్ని జాగ్రత్తలు తీసుకున్నారు. పొలములో ధాన్యమున్నది, దుల్లగొట్టిన ధాన్యమున్నది, బస్తాలలోకి ఇంక ఎత్తలేదు. వాతావరణం చూస్తే మోపైనటువంటి వర్షం కురిసేలా ఉన్నది. రైతు ఏమి చేయును? రూపాయి కాడికి రెండు రూపాయల జీతమునిచ్చి మనుషులను పురమాయించుకుని ధాన్యమును బస్తాలలోనికి ఎత్తుకుని రైతు తన ఇంటికి తీసుకుని పోవును. అట్టి జాగ్రత్తలు తీసుకునను. ఆకాశ వైఖరిని వివేచించేటువంటి మనుషులు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. అలాగనే దేవుని యొక్క మాటలు మనకు తెలియజేస్తున్నాయి. ఈ కాలములేమిటి, ఈ సూచనలేమిటి, నువ్వు పరిశీలించి నీవేమి జాగ్రత్తలు తీసుకోవాలి. పిల్లరా, ఈ దూరశ్రవణ యంత్రము ద్వారా ఏ చోట నుండి నీ వాక్యం వింటున్నా కానీ పరిశీలన చేయి. నీకు దేవుడు బుద్ధి జ్ఞానమును అపారమితంగా ఇచ్చాడు.
నీ బుద్ధి జ్ఞానమును ఉపయోగించి నువ్వు అనేక కార్యక్రమాలు చేస్తున్నావు. కానీ నువ్వు గ్రహించవలసింది ఏంటంటే, నువ్వు తెలుసుకోవలసింది ఎక్కడికి నువ్వు నీవు గమ్య స్థానమును నిర్ణయించుకుని నడుస్తున్నావు. దాని కొరకు కొద్ది సమయము ఈ మాటలు వినడానికి మీ హృదయములను తిప్పుకొనండి.